కొబ్బరి నూనెతో ముఖంపై ఉన్న tan కు బాయ్ బాయ్ చెప్పవచ్చు. అది ఎలానో చూద్దాం. అల్ట్రా వైలెట్ కిరణాల వల్ల ముఖంపై tan పేరుకుపోతుంది. దీని నివారణకు కొన్ని హోమ్ రెమెడీస్ తెలుసుకుందాం. కొబ్బరి నూనెలో డిటాన్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇది స్కిన్ గ్లో పెంచి ఈవెన్ స్కిన్ టోన్కు ప్రోత్సహిస్తుంది. కొబ్బరి నూనెలో ఉండే కొవ్వులు స్కిన్ ట్యానింగ్ సమస్యకు అధిగమిస్తుంది. ట్యానింగ్ సమస్యను తక్షణమే నివారిస్తుంది. కొబ్బరి నూనె కొన్ని చుక్కలను తీసుకుని ముఖంపై ఓ ఐదు నిమిషాల పాటు మసాజ్ చేయాలి. గోరువెచ్చని నీటితో మీ ముఖం కడుక్కోవాలి. ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలానే కొబ్బరి నూనెతో స్క్రబ్ తయారు చేయడానికి రెండు స్పూన్ల కొబ్బరి నూనెలో ఒక చెంచా చక్కెర వేసి బాగా కలపాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని ముఖం, మెడ, చేతుల భాగంలో రుద్దుకోవాలి. మూడు నిమిషాల పాటు ఇలా స్క్రబ్ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అలానే పసుపు, కొబ్బరి నూనె కలిపి పేస్ట్ తయారు చేసి ఓ ఇరవై నిమిషాల పాటు మసాజ్ చేసి గోరువెచ్చని నీటితో ముఖం కడుక్కుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి నూనెలో కొద్దిగా నిమ్మకాయ చుక్కలు వేసుకోవాలి. ఈ రెండు ముఖంపై అప్లై చేసుకున్న తర్వాత పదిహేను నిమిషాలు అలాగే ఉంచుకోవాలి. కొబ్బరి నూనె కలబందతో మీ ముఖం మృదువుగా మారుతుంది. చర్మం హైడ్రేట్గా ఉండడమే కాదు, స్కిన్కు మంచి గ్లో కూడా ఇస్తుంది. Thanks for watching. Bye bye. Love you all.